వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి సోమవారం నల్గొండలోని కలెక్టరేట్లో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. వచ్చే నెల 29తో ప్రస్తుత ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి పదవీకాలం పూర్తి కానున్న నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం గత నెల 29న షెడ్యూల్ విడుదల చేయగా సోమవారం నోటిఫికేషన్ జారీ అయింది. ఎమ్మెల్సీ నామినేషన్ ప్రక్రియపై ఫోకస్. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి సోమవారం నల్గొండలోని కలెక్టరేట్లో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. వచ్చే నెల 29తో ప్రస్తుత ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి పదవీకాలం పూర్తి కానున్న నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం గత నెల 29న షెడ్యూల్ విడుదల చేయగా నేడు నోటిఫికేషన్ జారీ అయింది. నల్గొండ కలెక్టరేట్లో కలెక్టర్ ఇలా త్రిపాఠి రిటర్నింగ్ అధికారిగా వ్యవహరిస్తూ ఈ నెల 10 వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఉమ్మడి 3 జిల్లాల పరిధిలోని అభ్యర్థులు నల్గొండలోనే నామినేషన్లు వేస్తారు. ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. ఈ నెల 11న స్క్రూట్నీ, 13న ఉపసంహరణ అనంతరం 27న పోలింగ్ నిర్వహించి మార్చి 3న ఫలితాలను లెక్కించనున్నారు. దీనికి సంబంధించి ఎన్నికల యంత్రాంగం జిల్లాలో 200 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయగా ఆయా పోలింగ్ కేంద్రాల్లో 24,905 మంది ఉపాధ్యాయులు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. పోలింగ్ అనంతరం కౌంటింగ్ కూడా నల్గొండలోనే నిర్వహించనున్నారు. కౌంటింగ్కు సంబంధించి ఆర్జాలబావిలోని గిడ్డంగుల సంస్థ గోదాములో ఏర్పాట్లు చేస్తున్నారు. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో మొత్తం 12 జిల్లాలు ఉండగా నల్గొండ కలెక్టర్ ఆర్వోగా, ఇతర జిల్లాల కలెక్టర్లు ఏఆర్ఓగా వ్యవహరించనున్నారు. ఉమ్మడి 3 జిల్లాల్లో 24,905 మంది ఉపాధ్యాయ ఓటర్లకు గాను నల్గొండలో 4,483, సూర్యాపేటలో 2,637, యాదాద్రిలో 921, సిద్దిపేటలో 163, జనగామలో 921, హన్మకొండలో 5,098, వరంగల్లో 2,225, మహబూబాబాద్లో 1,618, భూపాలపల్లిలో 323, ములుగులో 612, భద్రాద్రిలో 1,949, ఖమ్మంలో 3,955 మంది ఉన్నారు.
సంబంధించిన టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నామినేషన్ నామాంకన ప్రక్రియ ఈ రోజు నుంచి మొదలవుతుంది. మార్నింగ్ 11 నుంచి మధ్యాహ్నం 3 వరకు. ఈ రోజు నుంచి 11th వరకు, 10th వరకు. 8th and 9th మనకి పబ్లిక్ హాలిడేస్ ఉన్నాయి. సో ఆ రెండు రోజు తప్ప మిగతా అన్ని రోజు మేము మార్నింగ్ 3 నుంచి, మార్నింగ్ 10, 11 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మేము నామాంకన్ యాక్సెప్ట్ చేస్తున్నాము.
ఇక్కడ నేను రిటర్నింగ్ ఆఫీసర్గా, జేసీ నల్గొండని అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా కూడా ఈసీఐ ద్వారా నియమించడం జరిగింది. మేము వచ్చిన అభ్యర్థికి ఏదైనా ఇబ్బంది కలగకుండా ఒక హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేశాము. ఏదైనా క్లరికల్ క్లారిటీ కావాలన్నా, ఏదైనా సందేహాలు ఉన్నా దానికి సమాధానం ఇవ్వడానికి నిబంధనల లోపల, చట్టం లోపల ఏమేం చేయాలో సుదీర్ఘ అక్కడ అన్ని కాగితాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళ అభ్యర్థితో నా కోరిక ఏంటంటే, మన ఎఫిడవిట్ పరంగా అనెక్షర్ 26, అదేవిధంగా ఫోటోగ్రాఫ్స్ విషయంలో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మ్యాక్సిమం మనకి పెటిషన్స్ కావచ్చు, సమరీ ఎంక్వైరీస్ కావచ్చు, అబ్జెక్షన్స్ కావచ్చు, ఇదే విషయాల్లో వస్తాయి. కాబట్టి వాళ్ళే దీంట్లో ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా మా స్టాఫ్ని లేదా మమ్మల్ని వాళ్ళు అడగవచ్చు. తర్వాత కొన్ని శాంతి భద్రతా పరంగా ఒక 100 మీటర్ దూరం ఉన్న ఒక పరిధి, తర్వాత 200 మీటర్స్, అలా కొన్ని పరిధి నిర్ధారణ చేయడం జరిగింది. అది కూడా ప్రతి ఒక్క అభ్యర్థి, అభ్యర్థి ప్లస్ 4 వచ్చిన కంటింజెంట్ దాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. ఇంకా మనకి లాస్ట్ డే ఆఫ్ మన స్క్రూటినీ 11, తర్వాత last day of withdrawal 13th అని ఉంది. సో అది కూడా ప్రతి ఒక్క అభ్యర్థి గమనించాల్సిన అవసరం. వందల పోలింగ్ స్టేషన్స్, అది కూడా గౌరవ్ సిఇఓ గారి ఆఫీస్ ద్వారా ఎన్నికల సంఘాలకి కూడా పంపడం జరిగింది ఫ్రైడే, సాటర్డే నాడు. తర్వాత ఇప్పటి వరకు ఉన్న ముసాయిదా జాబితాలో దాదాపు ఒక 24,905 మంది ఓటర్లు నమోదై ఉన్నారు ఈ ఇప్పుడు ఉన్న 12 జిల్లాలు. ఫంక్షన్ హాల్ గురించి మాకు పర్మిషన్ వచ్చింది. మన రిటర్నింగ్ ఆఫీసర్ హ్యాండ్బుక్ పరంగా చట్టం లోబడి వాళ్ళు తప్పకుండా ముందు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. పర్మిషన్ చేయకుండా ఎవరైనా ఏదైనా ఇలాంటివి గ్యాదరింగ్స్ లేదా పెద్ద సభలు పెడితే తప్పకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. కౌంటింగ్ ప్రక్రియ మొన్ననే మేము ఎస్పీ గారు, ఏఆర్ఓ గారు, మేము అర్జులా బావి, అంటే పాలిటెక్నిక్ పక్కన ఉన్న అర్జులా బావి మార్కెటింగ్ గోడౌన్లో ఏర్పాటు చేస్తున్నాము. సో దానికి కూడా ఈరోజు మేము ప్రతిపాదన సిఇఓ ఆఫీస్ గారి ద్వారా ఎన్నికల సంఘాలకి ఈరోజు పంపిస్తున్నాం.